అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్ కి స్వాగతం.
ఏపీయూడబ్ల్యూజే మాచర్ల నియోజకవర్గ కమిటీ ఆదేశాల మేరకు నూతన కార్యవర్గాన్ని స్థానిక యూనియన్ పెద్దలు మరియు నేతలు కలిసి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి సీనియర్ జర్నలిస్ట్ కె యోహాను అధ్యక్షత వహించారు. గౌరవ అధ్యక్షులుగా కర్పూరపు శ్రీనివాసరావు, కొంగల వెంకటేశ్వర్లు, గౌరవ సలహాదారుగా కోట యోహాన్లను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా కేతవత్ చందు నాయక్ను అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులుగా నల్లబోతుల రవి మరియు మాదాస్ కొండలను ఎంపిక చేశారు. ప్రధాన కార్యదర్శిగా ఓబులశెట్టి కేశవను కమిటీ ముక్తకంఠంతో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సహాయ కార్యదర్శులుగా పురం చెన్నకేశవరావు, చేవెళ్ల సురేష్ను, కోశాధికారిగా మాడా శ్యామ్లను ఎంపిక చేశారు. తదుపరి ఎగ్జిక్యూటివ్ సభ్యులుగా పివిఆర్ యాదవ్, గోలి వీరబ్రహ్మం, వెచ్చ సత్యనారాయణలను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా పెద్దలు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మీపై ఉంచిన బాధ్యతను నిలుపుకునే విధంగా కష్టే ఫలి అన్నట్లు అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ ముందుకు సాగాలని సలహాలు సూచనలు చేశారు. మొదటి నుండి దుర్గి మండలం అంటే ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉందని, రానున్న రోజుల్లో అందరూ ఐకమత్యంగా ఉంటూ ముందుకు కొనసాగే విధంగా అడుగులు వేయాలని పిలుపునిచ్చారు. తదుపరి నూతనంగా ఎన్నికైన సభ్యులు మాట్లాడుతూ తమకు అప్పగించిన పని భారంగా కాక బాధ్యతగా స్వీకరించి ఏపీయూడబ్ల్యూజే అనే మహావృక్షం యొక్క నీడలో అనేకులు సేదతీరే విధంగా తప్పక తమ వంతు సహకారం అందిస్తామని నూతనంగా నియమితులైన వ్యక్తులు తెలియజేశారు. అనంతరం పెద్దలు త్వరలోనే ఏపీడబ్ల్యూజే జిల్లా మరియు నియోజకవర్గ నేతల ఆదేశానుసారం ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందని పెద్దలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దుర్గి మండలంలోని ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులు పాల్గొన్నారు.
దుర్గి మండల ఏపీడబ్ల్యూజే నూతన కార్యవర్గానికి నన్ను అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్న మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అండ్ నేను ఇంతకుముందు మీకు చెప్పినట్టే సభ్యత్వం కానీ ఇన్సూరెన్స్లు కానీ అది నేనే చేస్తాను, ఓకేనా? తర్వాత దీనితో పాటు ఏ విషయానికైనా ఏదైనా మన ఏపీడబ్ల్యూజే మీటింగ్స్ కావచ్చు, ఇంకేదైనా డెవలప్మెంట్స్ కావచ్చు, ఇప్పుడు మాచర్ల ఏ విధంగా అయితే మంచి డెవలప్ అవుతుందో అదేవిధంగా ఏం చేయాలనేది సమయాన్ని బట్టి తప్పకుండా అందరి సలహాలతోనే ముందుకు నడిచి దానికి మనం ఉన్నన్ని రోజులు దానికి ముందుకు సాగియాలని చూస్తాం.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రాజధాని న్యూస్ తెలుగు ఛానల్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.